ప్రస్తుతం లైవ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనుజ దివ్య మాట్లాడుకుంటున్నారు. అయితే దివ్య తనుజాకి నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. ఎందుకు నువ్వు భరణితో మాట్లాడట్లేదు అని అడగగానే, నిన్న నాకు ఆయన స్టాండ్ తీసుకోలేదు, నాకు చాలా బాధ అనిపించింది. ఆ ప్లేస్లో మిగిలిన ఎవరున్నా సరే నేను పెద్దగా పట్టించుకోలేకపోయేదాన్ని. కానీ నాన్న అంటూ ఎంతో ఆప్యాయంగా నేను ఆయన మీద చూపించే ప్రేమకి నాకు చూపించింది ఇదానని నా మనసు చాలా కృంగిపోయింది అంటూ దివ్యతో తన బాధను పంచుకుంటుంది తనుజ. అయితే దివ్య మాట్లాడుతూ, తనుజ నీకు ఒక విషయం చెప్తాను, నువ్వు చాలా ఎమోషనల్ అయిపోతున్నావు. నిజంగా భరణి గారి నీ విషయంలో చాలా మంచిగా ఆలోచిస్తారు. అసలు ఇక్కడికి వచ్చిన కంటెస్టెంట్స్ అందరూ కూడా, అంతెందుకు నేను కూడా నా స్వార్థంతోనే ఉంటాను. ఎందుకంటే ఇక్కడ ఇంత పెద్ద షో నేను ఎప్పుడు ఎక్కడికే వెళ్తానో లేదో నాకు తెలీదు. అలాంటిది ఈ రియాలిటీ షోలో నేను ఎలాగన్నా గెలవాలి అనే తపనతో ప్రతి ఒక్కరూ చాలా స్వార్థంగా ఆలోచిస్తారు. కానీ భరణి నీ పట్ల అలా ఆలోచించరు. నిజంగా భరణి గారు నీకు దొరకడం ఒక ఆనముత్యం లాంటిదని నేను చెప్తాను. అలాంటిది నువ్వు ఆయన్ని ఏదో చిన్న విషయంలో నువ్వు అంత దూరం పెట్టాల్సిందే అవసరం కాదేమో అని నా మనసుకి అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నాను, హౌస్లో అందరూ కూడా ఫేక్ ఫ్రెండ్షిప్, ఫేక్ రిలేషన్షిప్ కొనసాగిస్తారు తప్ప హార్ట్ఫుల్గా ఉన్నారు భరణి గారు. మేం బయట నుంచి చూసొచ్చాను కాబట్టి నీ మంచికే చెప్తున్నాను, అది నువ్వు ఎలా తీసుకుంటావో నీ ఇష్టం. కాబట్టి ఈ పంతాలు పట్టింపులు వదిలేసి నువ్వు మంచిగా ముందు ఎలా ఉన్నావో అలాగే భరణి గారితో మంచిగా మాట్లాడి నువ్వు ఉంటే బాగుంటుంది. అంతేకాదు తనుజ, రాత్రి భరణి గారు నాతో మాట్లాడారు. దివ్య తనుజ ఏదో అనుకుంటుంది, నేను తనను ద్వేషిస్తున్నానని, తనకి ఏదో ఫుడ్ మానిటర్ విషయంలో అన్యాయం చేశానని, నేను తన గురించి ఆలోచించే ఈ డెసిషన్ తీసుకున్నాను రా. తను ఎన్ని రోజులు మాట్లాడదో నేను చూస్తాను. ఏదైనా సరే మంచి వెళ్తే చెడు ఎదురొస్తుందంటారు, ఇదే నిదర్శనం. ఏదైనా సరే తను నా కూతురు కాబట్టి పెద్ద మనసుతో నేను క్షమిస్తాను. తనుజ ఇన్ని రోజులు నన్ను చూసింది ఇంతేనా, అర్థం చేసుకుంది ఇంతేనా అంటూ నా దగ్గర చాలా బాధపడ్డారు తనుజ. కాబట్టి ప్లీజ్ ఒక్కసారి నువ్వు ఆయనతో మాట్లాడు అంటూ దివ్య చెప్పుకొస్తుంది. మరి మొత్తానికి దీని మీద ఏమంటారనేది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.